Welcome to JP News.
Vamsi రెడీగా ఉన్నాడు, బాబాజీ అన్న లేదు, స్టేషన్ అడుగు.
వెంకటేష్ తగ్గట్టు ఉండాలి.
శీఘ్ర దర్శనం
నాయుడు గారి
.
అంతే కదా? ఆన్లైన్ ఎవరైనా చేసుకోవచ్చు. శ్రీ శ్రీ పోలేరమ్మ దర్శనానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా టికెట్లు కూడా ఈసారి బాగా తగ్గించి 300 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్ ఫ్రీ దర్శనం. ఎందుకంటే సామాన్య ప్రజలు అమ్మవారిని బాగా దర్శనం చేసుకోవాలనే కాన్సెప్ట్తో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని పకడ్బందీగా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారిని బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తాను. కూడా 300 రూపాయలు తీసుకోవచ్చు.
సాయంత్రం టపాస్.
నేను కూడా ఇప్పుడు 100 టికెట్లు, 300 రూపాయల టికెట్లు 100 టికెట్లు తీసుకోవడం జరిగింది. మా వాళ్ళందరికీ కూడా టికెట్ ఇచ్చే పంపిస్తాం. ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటిస్తాం. ఎవరైతే ఎక్స్ MLAలు ఉంటారో, MLAలు ఉంటారో వాళ్ళు మాత్రం VIPలు, వారు వాళ్ళందరూ కూడా 300 రూపాయల టికెట్లు పోవాల్సి చెప్పి తెలియజేస్తాం.
క్రాకర్స్ సాయంత్రం 7 గంటలకు.
ఎన్ని గంటలుగా?
8 గంటలకు.
ఈరోజు 8 గంటలకి త్రిభువని పక్కనే ఉన్నట్టు ఖాళీ స్థలంలో క్రాకర్ షో కూడా ఉంటుంది. అందరూ కూడా గమనించి వచ్చి చూడాల్సిందిగా కోరుకుంటాము.